నమస్తే అండి, నేను మీ doctor Himabindu, consultant gynecologist at Manvi Hospitals, Vijayawada. Madam, TIFFA scan లో బేబీ హార్ట్లో చిన్న డాట్ ఉన్నట్టు చెప్పారు. ఇదేమైనా డేంజరస్, అవయవ లోపమా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. దీన్ని ఇకోజెనిక్ ఇంట్రాకార్డియాక్ ఫోకస్ అంటాము. బేసిక్ గా మనకి ఫిఫ్త్ మంత్ లో అనామలీ స్కాన్ చేసినప్పుడు left side of the heart, అంటే లెఫ్ట్ వెంట్రికల్ లో కనిపించడం జరుగుతుంది. ఇది మజిల్ లో ఉన్న కాల్షియం డిపాజిట్ మాత్రమే. సాధారణ భాషలో చెప్పాలంటే మనకి బాడీ మీద పుట్టుమచ్చ ఎలానో అలాంటి చిన్న మచ్చ. ఇది రంధ్రం గాని హోల్ గాని కానే కాదు. దీనివల్ల హార్ట్ ఫంక్షనింగ్, అంటే హార్ట్ చేసే పని ఏ మాత్రము తేడాగా ఉండదు. ఇది ఒక అవయవ లోపం కానే కాదు. కాబట్టి మీరు TIFFA scan చేసుకున్నప్పుడు ఎప్పుడైనా మీకు ఇలాంటి మచ్చ ఉందని చెప్తే ఏ మాత్రం భయపడకండి. అండ్ దానికి మళ్ళీ తద్వారా చికిత్స కానీ or any kind of investigations కానీ అవసరం లేదు. ఇది కేవలం ఒక సాఫ్ట్ మార్కర్ మాత్రమే. యూజువల్ గా డౌన్ సిండ్రోమ్ అనే జన్యుపరంగా లోపం ఉన్న బేబీస్ లో ఇలాంటివి కనిపించడం జరుగుతుంది. కానీ ఇది ఆల్రెడీ మీకు ఎన్టీ స్కాన్ చేసినప్పుడు డబల్ మార్కర్ అనే టెస్ట్ కూడా చేయటం జరుగుతుంది. దాంట్లో జన్యుపరంగా లోపాలు ఏమైనా ఉన్నాయా బిడ్డకి అన్నది తెలుసుకుంటాం. ఆ టెస్ట్ కానీ మీకు లో రిస్క్ అని వస్తే that is normal అని అర్థం. అది నార్మల్ ఉన్న వాళ్ళలో TIFFA scan లో ఇలా ఎకోజెనిక్ ఫోకస్ ఉన్నా గానీ భయపడాల్సిన విషయం లేనే లేదు.